Hello hi good morning friends, ఏం చేస్తున్నారు? ప్రకృతిని chhodhanddi ఎంత బాగుందో. ప్రకృతిని ఆస్వాదించాలి. మన జీవన గమనానికి ప్రకృతి పంచభూతాలు చాలా సహకరిస్తూ ఉంటాయి. అందులో భాగంగా మెయిన్ వృక్ష సంపద, pachani చెట్లు లేదుకుంటే మన జీవితమే ఉండదు. పంచభూతాల్లో భాగంగా గాలి, పంచభూతాల్లో ఒకటి గాలి. ఆ గాలి మనకి రావాలి అంటే ఈ వృక్ష సంపద అనేది ఉండాలి. చెట్లకి ఉన్నప్పుడే మనకి ప్రాణవాయువు అనేది దొరుకుతుంది. అందుకనే ప్రతి ఒక్కరూ చెట్లని కాపాడుకోవాలి, పెం చెట్లు పెట్టాలి, పెంచాలి. వాటిని పెద్ద చేసి వాటిని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ప్రకృతి chhodhanddi. ప్రకృతికి మనం ప్రేమిస్తే మనకి మంచి చేస్తుంది. మనం ఇష్టం వచ్చినట్టు చెట్లు నరకడం అట్లాంటివి అవన్నీ చేస్తే ప్రకృతికి కోపం వస్తే విలయ తాండవం చేస్తుంది. అందుకనే ఎప్పుడైనా సరే చెట్లని కాపాడే, వృక్షో రక్షిత రక్షిత అన్నట్టు ఆ చెట్లను మనం కాపా రక్షిస్తే మనల్ని చెట్లు రక్షిస్తూ ఉంటాయి. ఇంత మంచి వృక్షాలు కనబడినాయి నాకు, అందుకనే మనం కెమెరాలో బంధించడం జరిగింది. ఇక్కడ ఉన్నంతసేపు మాత్రం మనసుకి చాలా హాయి హాయిగా ఉండేది. ఎక్కడైనా సరే ఎంత ఎండలో నుంచి వెళ్ళినా సరే, ఎండలో ఉండైనా సరే మనకి నీడనిస్తుంది. రాళ్ళ దెబ్బలు కొట్టినా సరే మనకి పండ్లని ఇస్తుంది. వృక్ష దేవతలు అని అని కూడా కొన్నిటికి ఉన్నాయి. ఇంకా అందుకనే పేరు. మన జీవితానికి మాత్రం కంపల్సరీ వృక్షాలు కావాలి.